సెస్ థ్యాంక్ యూ జీ సెస్ గొప్ప దేవాని కొందనాలయ మహోన్నతుడాని కొందనాలయ సర్వకృపానిధి నీ కొందనాలయ సర్వ సృష్టికర్తాన్ని కొందనాలయ మహిమ గల రాజ్యాన్ని కొందనాలయ మహిమోన్నతుడాని కొందనాలయ అద్వితీయ సత్యవంతుడా నీ కొందనాలయ ఎబినేజరే నీ కొందనాలయ చూచుచూ ఉన్న దేవానీ కొందనాలయ మహిమ స్వరూపి నీ కొందనాలయ మృత్యుం చేయడానికి కొందనాలయ కృపాసత్య సత్య కొందనాలయ పరిశుద్ధ ఆత్మదేవా కొందనాలయ్య ఎల్ ఎల్ ఆమ్ నీ కొందనాలు ఎల్ వోలాం కొందనాలు ఎహోవ శలోం కొందనాలు ఎహోవ షాబోత్ని కొందనాలు ఏహోవా హెన్ని కొందనాలు చూచుచూ ఉన్నదేవా మా నీతికి ఆధారమగుదేవా నిత్య నివాసి పరమ వైద్యుడా మా దివ్య ఔషధం అని కృతజ్ఞతలు తండ్రి ఈ యొక్క లైవ్ కార్యక్రమంతో ఈరోజు ఏకీభవించే వారందరికీ దీవనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని సమస్తమయమ్మయ్యూ ఘనతయు ప్రభావం మీకి ఆరోపిస్తూ ఏ సునామంలో ప్రార్థించినమ్మి అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి అమ్మాయిని హలో దేవుడు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ అందరము కలిసి ఆయన ఆరాధిద్దాం నా నీతి సూర్యుడా భువి నేలు ఏసయా సరిపోల్చలేను నీతో గనులైన వారిని నా నీతి సూర్యుడా భువి నేలు ఏసయా నీతో ഗുലൈന വാരണീ രാജുളക്കേ രാജുവോ കൃപചൂപേ ദുടവോ നടിപ്പിച്ചേ നുട കാ శ్రమలలో బహు శ్రమలలో ఆదరణ కలిగించెను వాక్యమే కృపా వాక్యమే నను వీడని అనుబంధమై శ్రిలో బు ఆదరణ కలిగించిను వాక్యమే కృపా వాక్యమే నను వీడని అనుబంధమై నీ మాటలే జలధారలై సంతృప్తినిచ్చను నీ మాటలే ఔషధమై గాయములు కట్టను നസരിയുടെ <laughs> దువ చేయవు నిన్న వారికి మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు ఏదియు కొదువ చేయవు నిన్న ఆశ్రయించిన వారికి భీకరమైన కార్యములు చేయుచున్నవాడా సజీవుడవై అధిక స్తోత్రము పొందుచున్నవాడా గణపరతును నిన్నే ప్రేమించే ఈసీ ఉంటే చాలునయా నడిపించే నజరేయుడా காடே கா பி வீநீதி சூரியா புவா சரி போல்ச்சலே நுநீ நிணீ சங்கமய நஸ்வாசியமய నను నీ ఎదుట నిలపాలని ఆత్మతో మహిమాత్మతో నను ముద్రించి ఉన్నావు నీవు సంగమై నీ స్వాస్థ్యమై నను నీ ఎదుట నిలపాలని ఆత్మతో మహిమాత్మతో నను ముద్రించి ఉన్నావు నీవు കരുണിച്ചേശ നീക്കോ ന ജീവിതം നീ ചേരക്ഷീരാല നിന്നു ചോസേ ആ ക്ഷണം രാവാല థ్యాంక్ యూ లాడ్ చీసెస్ గొప్పదైవానికి కొందనాలు మహిమోన్నతుడానికి కొందనాలు ఆరాధ్య దైవమ్మని కొందనాలు ఎల్ ఎల్యాని కొందనాలు ఎల్ఈ శ్యామ్మాని కొందనాలు మహిమ గల రాజా ఈ యొక్క మధ్యాహ్న కాల వేళలో మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి ధన్యతను బట్టి నీ కృతజ్ఞతలయ్య ఈ మధ్యాహ్న కాల వేళలో మీరే మా అందరితో మాట్లాడి బలపరచుమని మా స్తు ఆరాధనంతో మీకే సమర్పిస్తూ ఈసునాంలో ప్రార్థించి నమ్మి అడిగి పొందుకొని మా పరమ తండ్రి ఆమె ప్రైజ్ ద లార్డ్ ఏసుక్రీస్తు నామములు మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను మరి మనం గత కొద్ది రోజులుగా నీతిమంతునికి ఆపదలు అనేకం కలుగుతూ ఉన్నాయి ఎందుకననేటువంటి ఆలోచన చాలా మందికి వస్తూ ఉంటుంటుంది భక్తిహీనలు చూసినట్లయితే వాళ్ళు మరి చాలా అద్భుతమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు భక్తి పరులు చూసినట్లయితే వారి జీవితంలో ఎప్పుడు సమస్యలు అనుభవిస్తున్నారు అంటే కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిదిలో దేవుని వాక్యం సెలవిస్తుందంటే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వాటన్నిటిలో నుండి ఏ హో విడిపించును హాలూయా సరే ఈరోజున మరి ఒక అద్భుతమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం ఇరుసోపును అతని సహోదరులను మనం చూసినట్లయితే ఈరోజు ఒక అద్భుతమైన సంఘటన మనం నేర్చుకుందాం స్తోత్ర ఈ రోజు యొక్క వెలుగులో మమ్మల్ని బలపరచమని విత్తపడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయం నాటబడి నూరంతల పంటను చూపించమని యేసు పొందుకునియా చాలా సంతోషించ తగ్గ విషయం ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా ఆది కాను ముప్పై ఏడు అధ్యాయం మూడు ఐదు వచనాల వరకు మనం చదివినట్లయితే యాకూబు కుమారుల సంఖ్య పన్నెండు పదకొండవ స్థానంలో యేసూపు జన్మించాడు అంటే మరి అతనికి పది మంది అన్నయ్యలు ఉన్నారని చెప్పి మనకు అర్థమవుతుంది భిన్నమైనటువంటి తమ్ముడు కూడా ఉన్నాడు ఈ పన్నెండు మంది కుమారులు యేసూపు మాత్రం కష్ట నష్టాలు శ్రమలు ఇటువంటి మార్గాలు గుండా నడిచాడు మిగతా పదకొండు మంది జీవితం వేరు ఈ యొక్క యేసూపు జీవితం చాలా ప్రత్యేకించబడినటువంటిగా ఉన్నదన్నమాట కళలకు అనే వరాన్ని యేసూపునకు ప్రభువు దయచేశాడు అతడు ప్రభుత్వ సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి ఆత్మవరాన్ని పొందుకున్నాడు యేసూపు తన అన్నయ్యల చెడితనాన్ని చూసి ఆ చెడితనం చేసిన సమాచారాన్ని అంతా కూడా తండ్రికి తెచ్చేవాడు తండ్రి యాకోబు యేసోపుని ప్రేమించి విచిత్రమైన నీరువుట అంగిని కుట్టించాడు వాస్తవానికి యేసూపు దాని కొరకు తండ్రిని అడగలేదు కూడాను తన అన్నదమ్ములకు మరి అటువంటి అంగీలను ఇయ్యకూడదు అని కూడా చెప్పలేదు అసలు దీంట్లో ఏ విధమైన సంబంధం లేదు అయినా సరే యూసూప్ అన్నేలు యూసూఫ్ మీద పాగబట్టారు మా పన్నెండు మందిలో లేనటువంటి ప్రత్యేకత వీటికి ఏమున్నది వీడికి విచిత్రపడీ ఏంటి అని చెప్పి మరి మాకు కుట్టించలేదు అంటే ఇందులో యూసూఫ్ ఏమి నాకు కుట్టించండి వాళ్ళకి కుట్టించొద్దు అనేది అనేది ఏమీ లేదు ఒక రోజు ఏమైందంటే తండ్రి ఆ నీ సహోదరులు సిక్ంలో మందమేపుతున్నారు అని చెప్పి యాకూబు నువ్వు వెళ్లి వారికి క్షేమంగా మరి మందక్షేమంగా ఉందా లేదని తెలుసుకుని రమ్మని చెప్పి యేసపుకు చెప్పాడు పని చెప్పాడు సో ముప్పై ఏడు అధ్యాయం పద్దెనిమిది వచ్చిన చూసినట్లయితే అతడు దగ్గరకు రాకమునిపోవారు దూరం నుంచి అతను చూసి అతని చంపుటకు దురాలోచన చేశారు ఏం తప్పు చేశాడు ఇక్కడ యేసపు వీళ్ళ క్షేమని తెలుసుకోవటానికి ఆయన వస్తుంటే ఆ యేసోపు యొక్క మరి మరణాన్ని వాళ్ళు చూస్తూ ఉన్నారు ఇక్కడ ప్రిల్ల ఆదిగణం ముప్పై ఏడు పద్దెనిమిది దాని ప్రకారం యూసూఫ్ యొక్క విచిత్రమైన నీళ్ళు టంగిని తీసేసి అతను పట్టుకుని నీళ్ళని గుంటలో పాడదోస్తారు ముప్పై ఏడు అధ్య ఇరవై నాలుగు వచ్చిన తదుపరి ఆ ఐగుప్తునకు వెళ్తున్నటువంటి మిద్య నీళ్ళు వర్తకులకు ఒక ఇరవై తొలాల వెండికి అమ్మేశారు ఇలాగా యూసూప్ ఐగుప్తుకు వెళ్ళిపోయాడు ఇంటూ ఉండగా అతని భార్య యూసూప్ మీద మరి అబద్ధ నేరం మోపింది దాని ఫలితంగా పదమూడు సంవత్సరాలు ఐగుప్తి శరసాల్లో ఖైదీగా ఉన్నాడు వారు సంఖ్యలు చేత మరి కాళ్ళు నొప్పించారు ఇనుము అతని ప్రాణాన్ని బాధించను అని కీర్తనల గ్రంథం నూట ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచ్చినప్పుడు మనం చూస్తూ ఉన్నాం శ్రమ అనుభవించడానికి గురించి బైబిల్ గ్రంథం ఎలాగా సెలవిస్తుంది ఏంటంటే వాక్యం మూడో అధ్యాయం ఇరవై ఏడవ వచ్చినా మనం చదివినట్లయితే యవ్వన కాలమున కాడి మూయిట నరునికి మేలు హాలె లూయా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా దేవుడు యూసూపును పుటం వేసి మరి బంగారం ఎలాగైతే చక్కగా పుటం వేయబడిన బంగారం శోధించబడిన బంగారం మరింత సువర్ణమైనట్లుగా యూసూపు జీవితాన్ని మరింత ప్రకాశవంతంగా మార్చడానికి దేవుడు ఈ యొక్క పరిస్థితులు గుండా వెళ్ళటానికి అనుకూలతను ఇచ్చాడనమాట ఈ విధంగా యూసోపు జీవితంలో అనేక రకాలైనటువంటి అనుభవాలు గుండా వెళుతూ మరి అనేక గుంటలో గోతులో జైల్లో నిందలో ఇనేక సమస్యలు అనుభవించి వాటన్నిటి గుండా నడిపించబడుతూ చివరికి ఐగుప్తు దేశంలో మరో ఉన్నతమైనటువంటి స్థాయికి హెచ్చించబట్ట మనం చూస్తూ ఉన్నాం ఆరంభం అల్పమైందే కానీ అంతం మాత్రం మహిమ గలదా ఉన్నది ఇక్కడ మహిమ కలిగినటువంటి అంతం ఉంది అందుకే దేవుడు చెప్తాడు కార్యారంభం కంటే కార్యాంతం మేలు ఆరంభం చూస్తే బానిస అంతం చూస్తే ఆ దేశానికే గొప్ప వ్యక్తిగా మార్చబడ్డాడు కాబట్టి ఇక్కడ యూసఫ్ యొక్క అన్నయ్యలో ఎవరు కూడా శ్రమ అనుభవించలేదు హెలుయా యూసఫ్ అన్నల్లో ఎవరు కూడా శ్రమ అనుభవించలేదు యూసఫ్ వలె మరి శ్రమలో అనుభవించలేదు యూసఫ్ వలె హెచ్చించబడను లేదనమాట యూసఫ్ని దేవుడు ప్రత్యేకపరిచాడు హెచ్చించాడు ఇక్కడ ఫరువ తర్వాత స్థానానికి ఇచ్చించబడినటువంటి యూసోపు తన సహోదరులతో ప్రీతిగా మాట్లాడాడు అనదములకడ మరి ఏదో గుర్రు మేపితేనే గొప్ప స్థాయిలో ఉన్నట్లుగా తమ్ముని నీచంగా మాట్లాడి నీచంగా కొట్టి మరి అమ్మేస్తారు చంపాలని చూస్తారు కానీ ఎవరికి ఊహ కందనటువంటి స్థితిలో గేరిపోయినటువంటి యూసోపు వాళ్ళన్నలో అన్యాయం చేసినా కానీ బాధ పెట్టిన హింస పెట్టినా కానీ ఏం చేశండి ఆయన చక్కటి స్థితిలో మరి వాళ్ళని ప్రేమించాడు ప్రీతిగా మాట్లాడాడు ప్రేమగా మాట్లాడాడు ఒక మాట అంటాడు ఆయన మీరు నాకు కీడి చేయను ఉద్దేశించి కానీ నేటి దినమన జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించేశాడు అని చెప్పేసేసి ఇక్కడ రాధికన యాభై ఇరవైలో మనం చదువుతున్నాం నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా భక్తిహీనలు ఎందుకు సుఖంగా జీవిస్తున్నారు నీతిమంతులు ఎందుకు శ్రమలు అనుభవిస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు మీలో పుట్టినప్పుడు యేసపుని జ్ఞాపకం చేసుకోవాలి దావిదీ జీవితాన్ని ధ్యానించండి అలా చేసినట్లయితే క్రీస్తు స్వరూపంలోనికి మనం మారిపోతాం మన యొక్క జీవితం యొక్క అంతంలో యేసుక్రీస్తు మహిమ కలిగినటువంటి ముఖాన్ని మనం దర్శిస్తాం మీ యొక్క శ్రమల తీవ్రతను లక్ష్య పెట్టకుండా మీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆ పరలోక మహిమను చూడాలి మనం ఎప్పుడు కూడా దేవుడు తన సృష్టి కార్యక్రమాన్ని ఆరు దినాల్లో పూర్తి చేశాడు అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమయ్యను ఆది కానీ ఒకటి ఐదులో మనం చూస్తూ ఉన్నాం అస్తమయము అంటే సాయంకాలము వెంబడి అరుణోదయము అనగా తెల్లవారుజాము అందువలన బైబుల్ ఆయన కోపము మాత్రం ఉండును ఆయన దయ ఆస్కాలం అంతా నిలిచిను సాయంకాలం ఏడ్పి వచ్చినా రాత్రి ఉండిన ఉదయమున సంతోషం కలుగును కీర్తన ఐదు అని చెప్తుంది ఇగడ సాయంకాలం ఎల్లప్పుడు కూడా నిలిచి ఉండదు దానిని దేవుడు సమాప్తం చేసి చక్కటి ఉదయ కాలం దయచేసాడు నీతి సూర్యుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మీ మీద ఉదయించినప్పుడు దైవికమైనటువంటి సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నారు ఏ మేన్ హెలూయా అవును నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా మీకు ఒక మహిమ కలిగినటువంటి ఉదయ కాలం కలదు ఏసుక్రీస్తు ప్రభు వారు నేను దావిదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకూచుకున ఉన్నానని చెప్తూ ఉన్నాడు ప్రకటన ఇరవై రెండు పదహారులో కాబట్టి ఇప్పుడు ఏమి జరుగుచున్నది అని కలవరం చెందకుండా ముగింపులో ఏమి జరుగుచున్నది అని సహనంతో కనిపెట్టాలి మొదట తర్వాత ఈ అంశాన్ని మనం ధ్యానించాలి మొదట తర్వాత కేవలం మొదట మాత్రమే కాదు కయ్యిని మొదట బలర్పించాడు కానీ దేవుడు అంగీకరించలేదు తర్వాత హీవుడు అర్పించిన కానుకను దేవుడు అంగీకరించాడు బయలు ప్రవక్తలు కట్టినటువంటి బలిపీఠం మీదకి అగ్ని దిగి రాలేదు మొదట అదే కానీ తర్వాత హీలియ కట్టిన బలిపీఠం మీదకి అగ్ని దిగి వచ్చింది ఆమెన్ ఇజ్రాయేలీలో మొదటి రాజు అయినటువంటి సౌలు దేవుని ఆజ్ఞను శిరసా వహించలేదు అతని మరణం పరితాపకం అనమాట తదుపరి రాజుగా అభిషేకించబడిన దావీదు జీవితం జయకరంగా ఉన్నది అంతం మహిమ ఉన్నది కలిగిందా మీ ఎదుట ఉన్నటువంటి భక్తిహీనుల జీవితాన్ని చూసి అసూయ పడవద్దు వింటారా అసూయ పడవద్దు దేని కాలమందోది చక్కగా ఉండినట్లు సమస్తమును దేవుడు నియమించి ఉన్నాడు దేవునికి స్తోత్రం దేవుడు నియమించి ఉన్నాడు ప్రసంగి మూడు పదకొండు దేవుడు తగిన ఆయన మిమ్మల్ని హెచ్చించే బలిష్టమైన చేతికి దీని మనసుకు వెండి మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఆరవ వచ్చినీలరా ఒక రెండు పాయింట్స్ నేను చెప్పి ఈ యొక్క వర్తమానాన్ని ముగించాలని చెప్పి ఆశపడుతున్నాను నెంబర్ వన్ నీతి మంతులను పరిశోధించి తెలుసుకున్న నిమిత్తము ప్రభు శ్రమలను శోధనలను అనుమతిస్తున్నాడు అనుమతించడం వేరు ఆయన ఇవ్వటం వేరు ఆయన ఇవ్వట్లేదు శోధకుడు నేను శోధిస్తానంటే నా బిడ్డ స్ట్రాంగ్ కాబట్టి ఓకే అని అనుమతిస్తూ ఉన్నాడు నీ జీవితంలో వచ్చే ప్రతి శ్రమకు దేవుడు కారణం కాదు కానీ దేవుడు అనుమతి లేకుండా రాదు అర్థమైందా దేవుడు కారణం కాదు కానీ దేవుడు అనుమతి ఇవ్వకుండా రాదు కాబట్టి ఈ రోజున మీరు చాలా మంది నేను శ్రమ వ్యాధి బాధలు అనుభవిస్తున్నా సరే ఎప్పుడు కూడా తప్పుడు ఆలోచన చేయొద్దు రాంగ్ డెసిజన్ తీసుకోవద్దు ఎందుకంటే నేను శ్రమ వ్యాధి బాధలు అనుభవిస్తున్నటువంటి వారిని చూచి మరి చూసేటువంటి అనేకులు తప్పుడు ఉద్దేశం కలిగి ఉన్నారు ఇతర ఘోరమైన పాపం చేసి ఉండొచ్చు రహస్యంగా తప్పు చేసి ఉండొచ్చు గనుక దేవుడు కోపంతో మూర్తినందున ఇవి జరుగుతున్నవి అని విమర్శించట సహజం ఏ స్నేహితులు కూడా అదే చేస్తారు యాక్చువల్గా అది రాంగ్ అనమాట ఆనాడు యోగు యొక్క స్నేహితులు కూడా అటువంటి స్వభావం కలిగి ఉన్నారు వాస్తవానికి ఎటువంటి తప్పు చేయనటువంటి యోగు మీద అసూయపడి శోధించుటకు సాతాను అనుమతి కోరారు నీవు అతని చేతి పనిని దీవించుట చేతను అతనికి కలిగిన సమస్తము చుట్టూ నీవు కంచి వేసి ఉండుట చేతను అతడు నీ అందు భయభక్తులు కలిగి ఉన్నాడు నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగినటువంటి ఆ సమస్తాన్ని మొత్త ఎడల నీ ముఖం మీదటి నే దూషించి నిన్ను విడిపోవును అనేటువంటిది సైతాన్గాడి యొక్క వాదన అయితే భక్తుడైనటువంటి యోగు తన యథార్థత ఎందు నిలిచి ఉన్నాడు మీ విశ్వాసానికి కలిగేటువంటి పరీక్ష ఓర్పును పుట్టించిన ఎరిగి మీరు నానా విధములైనటువంటి శోధనలో పడినప్పుడు అది మహానందమనించుకున్న నీ యాకటి ఇరవై మూడులో ఉన్నది దేవుని వాక్యం మీరు వేస్తూ మార్పు చెందిన నిమిత్తం ప్రభు శ్రమను అనుమతించుచున్నాడు యాకొ ఒకటి నాలుగులో మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనా కుదలేని వారిని ఉండినట్లు ఊర్పు తన క్రియను కొనసాగం గమనిస్తున్నారా యోగు గ్రంథం ఇరవై మూడో అధ్యయం పదవచ్చును చదివినట్లయితే భక్తుడైన యోబు గారు ఏమంటున్నాడంటే ఆయన శోధించిన తర్వాత నేను స్వర్ణము వలె కనబడదును స్వర్ణం సువర్ణం మునుపటి కాలంలో బంగారు పని ఎడతెగక దాన్ని శుద్ధి చేయబడుతూ ఉండేటువంటి వారు అంటే తమ ముఖము అందులో కనబడి వరకు కూడా దాన్ని వేసేవారు అనమాట ఆ ప్రకారం యేసుక్రీస్తు ప్రవారు కూడా తన స్వరూపం మీలో ప్రతిబింబించే వరకు కూడా మీరు యేసు ప్రవారు మార్పు చెందే వరకు కూడా ఇబ్బంది అనుకూలములో పూట వేయిచున్నాడు ఏమైన్ యేసుక్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో నిమిత్తం క్రీస్తు శ్రమలలో మీరు పాలువారైనంత వరకు సంతోషించుడి ఒకటో పీత నాలుగు పదమూడు శ్రమల మార్గం గుండా నడిచినటువంటి అనేకులు ధైర్యం తెచ్చుకుంటూ ఉన్నారు వారి ప్రాణాత్మలో బలం పొందుచు ఉన్నది వారి స్వభావం గుణాతిశయము మధురమైనదిగా మారుతూ ఉన్నది వారు పుటం వేయబడినటువంటి సువర్ణం వలె కనబడుతూ ఉన్నారు నెంబర్ వన్ నీతి మంతులు పరిశోధించి తెలుసుకున్న నిమిత్తం ప్రభు శ్రమలను శోధనలు అనుమతించుచున్నాడు నెంబర్ టూ బాధా శ్రమలు దేవుని మహిమను తెచ్చును ఎమెన్ బాధా శ్రమలు దేవుని యొక్క మహిమను తెస్తా ఉన్నాయంట ఈ వ్యాధి మరణము కొరకు కాదు గాని దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు దాని వలన మహిమ పరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చిందని యోహాను సువార్త పదకొండు నాలుగు నేసు ప్రవారు చెప్తున్నాడు నీవు ప్రేమించు లాజ రోగి అయి ఉన్నాడు అనేటువంటి వర్తమానం వినిన క్రీస్తు ఏమంటున్నాడు తెలుసా తదుపరి నాలుగో వచ్చి చనిపోయిన లాజను లేపాడు క్రైస్తవులుగా మనం చేసే ప్రతి కార్యము దేవుని నామానికి మహిమకరంగా ఉంటూ ఉన్నది కొంతమంది ఇందులో ఏమి మహిమ ఉన్నది ఈ శ్రమల ద్వారా ప్రభు ఎలా మహిమపరచబడతాడు అని అడుగుతూ ఉండొచ్చు శ్రమ పడుతూ ఉండగా సహించు నీతి మంతుడు శ్రమలయందు ఆనందిస్తూ ఉన్నాడు ప్రభునందు మరింత ఎక్కువగా నమ్మకముగా ఉంటూ ఉన్నాడు హాలెలుయా తోదకు సమస్తము మేలుకరంగా ఉంటూ ఉన్నది ప్రభువు నాకు ఎంతో నమ్మదగిన వాడై ఉన్నాడు అనేటువంటి సాక్ష్యం చెప్తూ దేవుని మహిమ పరిచుచు క్రిస్టియస్ యొక్క దయారసాన్ని బట్టి మీ అందరి మీద నేనంత ఆపేక్ష కలిగి ఉన్నానో దేవుడే సాక్షి అని చెప్పి పిలిపి ఒకటి ఎనిమిదిలో ప్రభు మాత్రమే సమస్త మహిమ ఘనత స్థుతితోత్రాలకు పాత్రుడు లోకంలో ఉన్న ప్రతి వారికి శ్రమలు కష్టాలు ఈ లోకము దృష్టిని ఎందు పడి ఉన్నది ఒకటో యోహాను ఐదు ఇరవై కాబట్టి అంతటి శ్రమలు ప్రతి కుటుంబంలో నరకముల శ్రమలు రకరకాల శ్రమలు అయితే ప్రతి దేవుని బిడ్డ మరి వారి యొక్క శ్రమను బట్టి బాధను బట్టి ఆయన కూడా బాధపడుచున్నాడు బాధనున్నాడు అరవై మూడు తొమ్మిదిలో వారి యావత్ బాధలు ఆయన బాధలుందేను ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను ప్రేమ చేత తాలిమ చేత వారిని విమోచించెను పూర్వ దినములన్నిటను ఆయన వారిని ఎత్తుకును మోసుకొని వచ్చెను మూడు తొమ్మిది నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా దేవుని బిడ్డల యావత్తు బాధలోను నిరీక్షణ కలిగి కలిగి నిరీక్షణ కలిగి ఉంటారు బాధలు కూడా నా దేవుడు గొప్పోడు ఎవరు యోగేమన్నాడు తెలుసా నేను చావను సజీవుడునై నా దేవుని మహిమను వివరిస్తాను ఎమేన్ హలెయ నా విమోచకుడు సజీవుడు అంటూ ఉన్నాడు హలెయ కాబట్టి అంతా గురించి ఆలోచించు స్థిరమైన నమ్మకం కలిగిండే సమస్త ఏలుబడి ప్రభు చేతిలో ఉన్నదని చెప్పి మర్చిపోవద్దు ఆయన సింహాసనాశీనుడై పాలన చేస్తున్నాడు ఆయనే మన బాధ్యతను వహిస్తున్నాడు మన శోధనలన్నిటిలో ఆయన ఎల్లప్పుడు మనకు తోడై ఉన్నాడు మనకు తోడై ఉన్నాడు ఆ మెన్ దేవుడి యొక్క మాటల ద్వారా మనల్ని బలపరిచి మరి యూసఫ్ వాళ్ళ అన్నదమ్ముల జీవితంలో రెండు కంపేర్ చేస్తే భక్తి కలిగిన యూసపు కష్టాలు పదమూడు సంవత్సరాలు నిందల అవమానాలు జైలు శిక్ష బలిసత్వం అనుభవంపించాడే మరి అవినీతిగా జీవిస్తున్నటువంటి యూసూఫ్ అన్నదమ్మలు బాధ్యత లేనటువంటి వారు తల్లికి తండ్రికి విధేయత లేనటువంటి వారు మోసం చేసేటువంటి వారు ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నట్టుగా అనిపించింది కానీ చివరికి చూసినట్లయితే ఉంది కార్యారమాల చూసినట్లయితే యేసోప్ గప్పోడయ్యాడు యూసపు నమస్కరించారు ఈరోజున నీ నిదీక్షను విడిచిపెట్టద్దు నీ నీతిని విడిచిపెట్టొద్దు దేవుని కొరకు రోసం కలిగి జీవించి దేవుని నామాన్ మహిం పరిశ్రమ పరిశుద్ధాతుందే మీకు అందరికీ సహాయం చేస్తూ నడిపించి బలపరచను కాక హే మేన్ స్తోత్రం దేవ సరోన్నతుడ గొప్ప దేవ జీవాధిపతి మహిమ గల రాజ్యాన్ని కృతజ్ఞతలయ ఇంతవరకు నడిపించిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతలయ తండ్రి ఈ యొక్క మధ్యాహ్న కాల వేళలో మాకు ఇచ్చిన కృపను బట్టి అందనాలు దేవా ఎన్ని శ్రమలున్నా కూడా మా జీవితంలో వాటన్నింటినీ ప్రతి బాధను గొప్ప బహుమానంగా మార్చగలిగిన సమర్థుడవయ్యా తండ్రి ఇక్కడ ఉంటున్న వారందరినీ మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి వారి జీవితంలో ఉంటున్న ప్రతి బాధను బహుమానంగా మార్చినందుకు కొందనాలు ప్రతి సమస్యను సాక్ష్యంగా మార్చినందుకు కొందనాలు మీ గొప్ప కృపతో వర్ధిలింపజేసినందుకు కొందనాలు చెల్లిస్తూ విత్తబడిన వాక్యం ప్రకారం బ్రతకడానికి మా అందరికి సహాయము చేయండి ఏది ఎలా ఉన్నా కూడా ప్రభా నేను నిత్యము అంటిపెట్టుకొని నేను హత్తుకొని నీ వైపు చూస్తునిపై ఆధారపడి జీవించే చేయమని చేయమని ఉంటున్న వారిలో ఎవరెవరు ఏ సమస్యల్లో ఉన్నారో ఏ స్థితిగతిలో ఉన్నారో నీకు తెలుసు ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో మీరు గొప్ప కార్యాలను జరిగించిన సాక్షులుగా నిలబెట్టమని సమస్త మహిమయు ఘనతయు ప్రభావం మీకే ఆరోపిస్తున్నమయ్య తండ్రి ఎవరు అనారోగ్యంతో ఉన్నారో వారికి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి ఎవరైతే ప్రవా అప్పులతో బాధపడుతున్నారో వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించండి విడుదల దయచేయండి దేవా ఎవరైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో మీరు నిర్ణయించిన భాగస్వామితో వివాహం జరగడానికి సహాయం చేయండి ఎవరైతే గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితాల్లో మూయబడిన గర్భాన్ని తెరవండి తను ఎవరైతే జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో దేవా వారి జీవితంలో మీరు కార్యం జరిగించండి దేవా వారు చదువుకున్న చదువుకి తగిన జాబ్స్ని ఇచ్చినందుకు కొందనాలు దేవా ప్రమోషన్స్ కొరకు హైక్స్ కొరకు ప్ర దేవ శాలరీ ఇంక్రిమెంట్ కొరకు ఎవరెవరైతే ప్రార్థిస్తున్నారో దేవ ట్రాన్స్ఫర్స్ కొరకు ఎవరెవరైతే ప్రార్థిస్తున్నారో ప్రభా వారందరి జీవితంలో కార్యం జరిగించినందుకు కొందనాలు తండ్రి ఇదిగో కుటుంబంలో శాంతి సమాధానం లేక బాధపడుతున్న కుటుంబాల్లో మీరు నెమ్మదినిచ్చినందుకునే కృతజ్ఞతలు దేవా గాయపడిన గుండెకు కట్టుకట్టండి దేవా మీరు సహాయం చేయమని ప్రతి అవమానం ఆశీర్వాదంగా చేయమని ఇంతవరకు దేవ జనవరి మాసం అంతా ఈ తోడుగా ఫిబ్రవరి మాసంలో మమ్మల్ని మాకు ఆయుషునిచ్చి ఆరోగ్యం ఇచ్చి అవకాశం ఇచ్చి అడుగు పెట్టుటకు చేసిన దేవ ఇవా ఈ మాసం అంతా దేవా నీకు సమీపంగా జీవించే వారంగా చేయండి విన్న వాక్యం ప్రకారం బ్రతకడానికి మా అందరికీ సహాయము చేయమని ప్రతి ఒక్కరి జీవితంలో దేవ ఇంతవరకు ఏదైతే సమస్య వెలుబడి చేసిందో దానికి ప్రతిఫలం పొందుకునే మాసంగా చేయండి ప్రతి ప్రార్థన ఇంతవరకు విన్న దేవ ప్రతి ప్రార్థనకు జవాబు పొందుకునే మాసముగా చేయమని వందనాలు చెల్లించుకుంటూ ఇక్కడ చేరిన వారందరిపై రక్తమును ముద్రించిని ఆత్మతో నింపి నడిపించమని ఏ సునాములో ప్రార్థించిన నమ్మి అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి ఆమెను మన తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుని కృప పరిశుద్ధాత్మ దేవుని అనున్న సహవాసం ఆదరణ సన్నిధి ఇక్కడ చేరిన మనందరికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడాయండి నడిపించునుగాక ఆమెన్ థ్యాంక్ యూ ఆల్ ప్రైజ్ ద మళ్ళా మరలా రాత్రికాల వేళలో కలిసి ప్రభున్నామ్మని గనపరుదాం అప్పటి వరకు దేవుని కృప మనకు నడిపించును గాక